Hi friends, welcome to apps info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఈ నెల 31వ తేదీలోపు తప్పనిసరిగా ఈ ఒకటనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఏమేమి చేసుకోవాలి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రూల్ అయితే పెట్టారు. మార్చి 31వ తేదీలోగా మీరు ఈకేవైసీ అయితే చేసుకోవాలి, లేకపోతే కనుక మీ యొక్క కార్డు అనేది పనిచేయదు. అలాగే మీకు అందేటటువంటి ప్రతి నెల రేషన్ కానివ్వచ్చు, సో దానికి సంబంధించినటువంటి బెనిఫిట్స్ కానివ్వచ్చు, ఏవి అందవు. తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటారో సో అంతమంది వెళ్ళి మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ అయితే వేయాలి. లేదంటే కనుక మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు బయోమెట్రిక్ అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అప్పుడే మీకు దీనికి సంబంధించి ఈకేవైసీ అవుతుంది. ఈకేవైసీ అయిన తర్వాత మీకు అందేటటువంటి వస్తువులు అందుతాయి. ఒకవేళ మీరు చేసుకోకపోతే మీ యొక్క కార్డులు అనేవి పనిచేయవు, అలాగే మీకు అందేటటువంటి బెనిఫిట్స్ కూడా అయితే అందవండి. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం బోగస్ కార్డులను పసిగట్టేందుకు ఈ కొత్త రూల్ అనేది తీసుకొచ్చారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది చేసుకొని సో మీ యొక్క కార్డులకు సంబంధించి బెనిఫిట్స్ అయితే పొందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.